లక్ష్మీదేవిని మనం ఐశ్వర్య దేవతగా పూజిస్తాం. కానీ ఆమెను చంచలమని కూడా పిలుస్తారని తెలుసా? అంటే ఆమె ఒక చోట స్థిరంగా ఉండదట. దీని వెనుక ఉన్న ఆసక్తికర రహస్యం ఏమిటి అంటే, పురాణాల ప్రకారం లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు సతీమణి. శ్రీహరి దశావతారాలను స్వీకరించి భూమిపైకి వచ్చిన ప్రతిసారి లక్ష్మీదేవి కూడా ఆయనతో పాటు అవతరించింది. అవతార ధర్మం పూర్తి అయ్యాక శ్రీ మహావిష్ణువు తిరిగి వైకుంఠానికి వెళ్ళినప్పుడు లక్ష్మీదేవి కూడా ఆయన వెంట వెళ్ళిపోయేది. ఈ కారణం వల్లే ఆమె ఏ ఒక్కరి దగ్గర ఏ చోట శాశ్వతంగా స్థిరంగా ఉండదనే నమ్మకం ఏర్పడింది. ఆమె ఎప్పుడు తన భర్తతోనే ఉండడానికి ఇష్టపడుతుంది. మరి దీని వెనుక మనకు ఒక గొప్ప జీవిత పాఠం ఉంది. సంపద అనేది శాశ్వతం కాదు. లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలంటే నిరంతరం శ్రమించాలి, ధర్మబద్ధంగా ఉండాలి మరియు పొందిన సంపదను సక్రమంగా నిర్వహించాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై నిరంతరం ఉంటుంది.